నాగర్ కర్నూలు జిల్లాలో జరగనున్న సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణపై జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులకు శిక్షణ తరగతులు నిర్వహించిన ఎన్నికల అధికారి కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ, స్వేచ్ఛ నిష్పక్షపాతిక ఎన్నికలకు ఎన్నికల అధికారులు నిబద్ధతతో పనిచేసి ఎలాంటి పొరపాటుకు తావివ్వకుండా ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించాలని ప్రిసైడింగ్ ఎన్నికల ప్రిసైడింగ్ అధికారులకు ఆయన సూచించారు. ఎన్నికల ఏర్పాట్లు, పోలింగ్ ప్రక్రియ మరియు ఎంసీసీ అమలు, బ్యాలెట్ లెక్కింపు వంటి అంశాలపై పలు సూచనలు ఇచ్చారు. ఎన్నికల్లో ప్రిసైడింగ్ అధికారులు, ఎంపీడీఓల బాధ్యత అత్యంత కీలకమైందని, ఎన్నికల నిబంధనల్లో ఎలాంటి చిన్న తప్పిదం జరిగినా కఠిన చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు. పోలింగ్ కేంద్రాల్లో వసతులు, భద్రతా చర్యలు, అవసరమైన మెటీరియల్ వినియోగంపై జిల్లా కలెక్టర్ సూచనలు, సలహాలు అందించారు. పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల నియమాలు ఖచ్చితంగా పాటిస్తూ ఓట్ల లెక్కింపు ప్రక్రియను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా నిర్వహించాలని ఆయన తెలిపారు. అనంతరం జిల్లా సాధారణ ఎన్నికల పరిశీలకురాలు రాజ్యలక్ష్మి మాట్లాడుతూ, జిల్లాలో జరగనున్న తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనే ఉపాధ్యాయులు మరియు ఇతరత్ర ఉద్యోగులు రాష్ట్ర ఎన్నికల నిబంధనలను పాటిస్తూ నిబద్ధతతో పనిచేయాలని వారు సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో అదనపు collector Devasahayam, deputy CEO Gopal Naik మరియు వివిధ శాఖల ఎన్నికల నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోతే మీకు అంతా కూడా అక్కడ ఉన్న పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళందరికీ గైడ్ చేసే బాధ్యత, ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత వాళ్ళకి. పోతే మీకు అంతా కూడా అక్కడ ఉన్న పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళందరికీ గైడ్ చేసే బాధ్యత, ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత వాళ్ళ
కార్డు రాసిస్తారు. మీరు అన్నింటినీ సంతకం చేయండి. వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్ మీరు చేయాలి, వాళ్ళకి అలాట్మెంట్ చేయాలి, ఎవరు ఏ వార్డులోకి కూర్చోవాలి అనేది. మీకు సంబంధించిన ఎలక్షన్ ఎక్స్పెండిచర్ డైలీ రిపోర్ట్ ఏవైతే ఉందో అది ఇవ్వండి, మీరు చదువుకోండి. దాంట్లో ఏమేమి ఐటమ్కు ఏం ఖర్చు చేశారు అనేది దాంట్లో కరెక్ట్గా రాసి.
మనకి పీఓటీలు ఉన్నారు, లేకపోతే మేమందరం ఉన్నాము. అర్థం కాకపోతే తెలుసుకోండి, బుక్ ప్రకారమే చేయాలి. మీ సొంత తెలివితేటలు వాడి, మన కామన్ సెన్స్లు వాడి, ఏదో వాడి మనం ఇట్లెందుకు ఇట్లా.